Suryapet జిల్లా కోదాడ మండలం నెమలిపురి ఎస్సీ గురుకుల పాఠశాల విద్యార్థుల మిస్సింగ్ కేసును ఛేదించారు పోలీసులు. తల్లిదండ్రులకు అప్పగించేందుకు కోదాడకు తీసుకువస్తున్నారు. 2 రోజుల క్రితం పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు పార్టీ జరిగింది. ఈ పార్టీలో 10 మంది విద్యార్థులు ఘర్షణకు దిగారు. పాఠశాల యాజమాన్యం విద్యార్థులను మందలించడంతో 6 విద్యార్థులు పరారయ్యారు. కోదాడ రూరల్ పోలీసులకు పాఠశాల ప్రిన్సిపల్ ఝాన్సీ ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు గాలింపు చేపట్టారు. విద్యార్థులను విజయవాడ బస్టాండ్లో పట్టుకున్నారు పోలీసులు. తల్లిదండ్రులకు అప్పగించనున్నారు. విద్యార్థుల క్షేమ సమాచారం విన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. Suryapet జిల్లా కోదాడ మండలం నెమలిపురి ఎస్సీ గురుకుల పాఠశాల విద్యార్థుల మిస్సింగ్ కేసును ఛేదించారు పోలీసులు. తల్లిదండ్రులకు అప్పగించేందుకు కోదాడకు తీసుకువస్తున్నారు. 2 రోజుల క్రితం పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు పార్టీ జరిగింది. ఈ పార్టీలో 10 మంది విద్యార్థులు ఘర్షణకు దిగారు. పాఠశాల యాజమాన్యం విద్యార్థులను మందలించడంతో 6 విద్యార్థులు పరారయ్యారు. కోదాడ రూరల్ పోలీసులకు పాఠశాల ప్రిన్సిపల్ ఝాన్సీ ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు గాలింపు చేపట్టారు. విద్యార్థులను విజయవాడ బస్టాండ్లో పట్టుకున్నారు పోలీసులు. తల్లిదండ్రులకు అప్పగించనున్నారు. విద్యార్థుల క్షేమ సమాచారం విన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
నిన్న కోదాడ మండలం నెమలిపురి ఎస్సీ గురుకుల పాఠశాల నుంచి ఆరుగురు విద్యార్థుల మిస్సింగ్ అయితే కలకలం రేపింది. అయితే 2 రోజుల క్రితం ఆ స్కూల్లో వీడ్కోలు సభ జరిగినటువంటి నేపథ్యంలో కొంతమంది అక్కడ విద్యార్థులు ఘర్షణకు తలపడ్డారని కూడా తెలుస్తా ఉంది. ఆ ఘర్షణ నేపథ్యంలోనే, అంటే విద్యార్థుల మధ్య జరిగినటువంటి ఘర్షణ నేపథ్యంలో ఆరుగురు విద్యార్థులు ఆ పాఠశాల నుంచి వెళ్లిపోయినట్టు కూడా తెలుస్తా ఉంది. దీంతో సమాచారం అందుకున్నటువంటి పాఠశాల సిబ్బంది పోలీసుల కోదాడ రూరల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సమాచారం ఇచ్చారు. నిన్నటి నుంచి డిఎస్పీ శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో కోదాడ రూరల్ పోలీసులు విద్యార్థుల ఆచూకీ కోసం కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే విజయవాడ బస్టాండ్ లో ఆరుగురు విద్యార్థులు ఉండగా వారిని పోలీసులు కోదాడ రూరల్ పోలీసులు పట్టుకొని కూడా కోదాడ రూరల్ పిఎస్ కు తీసుకొచ్చారు. మరి కాసేపు ఇప్పటికే విద్యార్థుల తల్లిదండ్రులకు అదేవిధంగా ఉపాధ్యాయులకు కూడా క్షేమ సమాచారాన్ని కూడా అందించడంతో అక్కడ విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. మరి కాసేపట్లో విద్యార్థులను పేరెంట్స్ కు అదేవిధంగా స్కూల్ సంబంధించిన సిబ్బంది సమక్షంలో వారిని అప్పగించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. అంటే తెలిసి తెలియని వయసులో అక్కడ విద్యార్థులు గొడవ పడడం, ఆ గొడవ పడ్డటువంటి నేపథ్యంలోనే విద్యార్థుల మధ్య వచ్చినటువంటి మనస్పర్ధల నేపథ్యంలో విద్యార్థులు మిస్ అయ్యారని కూడా పోలీసులు అయితే ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఆ విద్యార్థుల ఉపాధ్యాయులు కూడా గొడవ జరిగిన నేపథ్యంలో విద్యార్థులను మందలించామని కూడా చెప్తా ఉన్నారు. ఆ విద్యార్థులు అంటే ఉపాధ్యాయులు మందలించడంతోనే వారు మిస్ అయ్యారా, లేకుంటే ఆ విద్యార్థుల మధ్య ఘర్షణ జరిగిన నేపథ్యంలో మనస్తాపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు అనేది కూడా కొంత క్లారిటీ రావాల్సింది Sasirekha.
Okay, right, thank you Kiran.